ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు శనివారం నాడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఎస్కేవిటీలో. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు. తప్పకుండా మీ అమూల్యమైనటువంటి ఓటు మాకు ఆ ప్యానల్కి వేసి అఖండ విజయం చేకూర్చాలని కోరుకుంటున్నాను, నేను చెప్పుకుంటున్నాను. అట్లాగే చాలామంది ప్రత్యర్థులు ఏదో గిఫ్ట్ ఇస్తామని, అది ఇస్తామని, ఇది ఇస్తామని ప్రలోభ పెడతారు. మీరు మబ్బులో పడకండి, అలాగా మీరు చేయకండి. ఎంచేతంటే అది బ్యాంకుది, ప్రజల డబ్బు అది. ఇలాగ గిఫ్ట్లు ఇచ్చి డబ్బులు ఇవ్వడం అనేది అది ఆ బ్యాంకుకి ఎప్పుడు కూడా చరిత్రలో లేదు. ఇది ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎలాగ ఓడిపోతున్నారనే ఉద్దేశంతో దీన్ని ఏదో రకంగా మమ్మల్ని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో గిఫ్ట్లు ఇచ్చేద్దాం, తర్వాత కూపన్లు ఏదో ఇద్దాం, తర్వాత ఇవ్వచ్చు, దాన్ని బట్టి నెగితే ఇద్దాం, లేకపోతే మాకు సంబంధం లేదని చెప్పేచ్చు అనే ఉద్దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళందరూ. అందు గురించి బ్యాంకుని ముందు మీరు కాపాడుకోండి. అప్పుడు ఎంచేదంటే నేను బ్యాంకుకి ఎంత సర్వీస్ చేశాను అనేది ఐదు సంవత్సరాల్లో మీకు తెలుసు. అందువల్ల ఇప్పుడు కూడా మమ్మల్ని అందరినీ నెగ్గిస్తే అంత ఐదు సంవత్సరాల్లో అంతకి డబుల్ నేను బ్రహ్మాండంగా చేసి మీకు చేసి చూపిస్తాను. అందులో ఉన్నటువంటి డిపాజిట్దారులకు కానీ ఖాతాదారులకు కానీ అందరికీ కూడా ఒక మీ ధర్మకర్తలు, ధర్మకర్తలు అంటే ధర్మంగా సెక్యూరిటీ గార్డు ఉండా ఉండాలి తప్ప ఆ బ్యాంకుని ఒక రూపాయి కూడా ఆశించే మనుషుల మటుకు ఎవరు లేరు. పోయిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఐదు సంవత్సరాలు ఎంత దిగారు చేశారో కూడా విషయం కూడా తెలుసు. అంతకు ముందు ఐదు సంవత్సరాలు నేను ఎంత డెవలప్ చేశాను, తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎంత దాన్ని మొత్తం కింద స్థాయికి దిగజారు చేశారు. మరలా వస్తే దానికంటే ఇంకా కిందకి దిగిపోతుంది తప్ప ఆ బ్యాంకు సర్వనాశనం అయిపోద్ది. ఎంచేతంటే మా ఎప్పుడో దానికి నూట ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆర్యాపురం బ్యాంక్ అది. అది పైగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బ్యాంక్ అది. ఇప్పటికే మేము దిగిన తర్వాత వాళ్ళు అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ వాళ్ళు సరిగా లేదని, ఎందుకైనా మంచిదని మా బ్యాంకులో ఉన్న మేము ఉన్న తరపున ఉన్న బ్యాంక్ డిపాజిట్దారులు తొంభై కోట్లు వెనక్కి తీసుకెళ్ళిపోయారు. లోనింగ్ చచ్చిపోయింది, అన్నీ చచ్చిపోయింది. ఏంటంటే మళ్ళీ పూర్వం మేము వెళ్ళేటప్పుడు పదిహేను రోజులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మళ్ళీ అలాగ పరిస్థితి వచ్చేది. ఇవన్నీ మీరు గమనించాలి. ఎంచేతంటే నేను ధర్మకర్తగా దానికి న్యాయం చేయగలనా లేదనేది మీరే ఆలోచించుకొని ఏ ఏదో ఒక చిన్న ఏదో గిఫ్ట్ వాళ్ళు ఇవ్వాల్సిన దానికి కూడా ప్రలోభం. ఎందుకంటే దీనికంటే నేను చైర్మన్ అయ్యాక రేపు సెప్టెంబర్లో జనరల్ బాడీలో ఇంతకంటే బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్ మీకు నేను అందజేస్తాను. ఎంచేతంటే మీరు అందులో వాటాదారులు, మీ డబ్బు మీకు అవటానికి ఇబ్బంది ఏం లేదు. బ్రహ్మాండమైనటువంటి ఈసారి గిఫ్ట్ నేనే ఇస్తాను మీకు. అందు గురించి దయ్యుంచి వాళ్ళు ప్రలోభాగలమంటూ మీరు ప్రలోభం అవ్వద్దు. అది ఇది నా యొక్క విజ్ఞప్తి.